నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి ఈ రోజుకి నూట ముప్పై ఆరవ జయంతి. ఈ సందర్భము జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టి దాదాపు ఒక్క వంద ముప్పై ఆరు సంవత్సరాలు జరిగింది. వారి దేశానికి మొదటి ప్రధానిగా దేశ ప్రజలు మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో అనేక మంది దేశభక్తులు, త్యాగపురుషుల యొక్క నిర్ణయానుసార ప్ర ప్రకారము మరి మొదటి ప్రధానిగా భారతదేశానికి మరి వారిని ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. వారిది ఒక చరిత్ర, త్యాగాల చరిత్ర. ఈరోజు సంగారెడ్డిలో ఇక్కడ ఈ రామ్నగర్లో ఇక్కడ కార్యక్రమాన్ని జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సందర్భ జయంతి సందర్భంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి త్యాగాలు ఒకసారి స్మరించడానికే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారి దేశ ప్రజల స్వాతంత్ర పోరాట సమయంలో మరి ఆ రోజు జవహర్లాల్ మహాత్మా గాంధీతో పాటు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు గమనించాలి, తెలుసుకోవాలి చరిత్ర, భావి తరాలకు వారి త్యాగాలు చెప్పాల్సిన చెప్పాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. వారు దేశ ప్రజల స్వాతంత్ర సందర్భంలో వారు జైలు జీవితము మరి దాదాపు మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు. ఇది గమనించాలి. జవహర్లాల్ నెహ్రూ గారు దేశ ప్రజల స్వాతంత్రం కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు వారి యవ్వనంలో వారి వారు దేశ ప్రజలకు జైలు జీవితం గడపడం జరిగింది. మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులంటే మాషామాషి కాదు. మనం ఒక్క రోజు, రెండు రోజులు, పది రోజులు ఏదో సందర్భం టైం బాగలేక జైల్లో పడితే కాళ్ళు చేతులు కొట్టుకుంటాం. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ ప్రజల కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు వారు జైలు జీవితం గడిపారు. వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు అడ్వకేట్గా, కాశ్మీర్ పండిత అడ్వకేట్గా అనేక లక్షల ఆస్తుల సంపాదన అంతా కూడా మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి మోతీలాల్ నెహ్రూ గారు దేశ ప్రజలకు వారి ఆస్తులను దారదత్తం చేయడం జరిగింది. తనంతరం వారి వంశమంతా కూడా దేశ ప్రజల కోసం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో, మరి ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు వారి దేశ ప్రజా ప్రధానిగా ఈ దేశ ప్రజలకు ఎన్నెన్నో ఎన్నెన్నో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. దేశ ప్రజలకు కూడా తెలుసు. ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు కూడా ప్రధానిగా, మరి ఇందిరాగాంధీ గారు వారు దేశ సేవనే కాదు, దేశ ప్రజల భద్రత విషయంలో కూడా వారు ప్రాణ త్యాగానికి చేయడం జరిగింది, బలి కావడం జరిగింది ఇందిరాగాంధీ గారు. దాని తర్వాత రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావడం, వారు దేశ ప్రజల భద్రత విషయంలో కూడా మరి వారు కూడా బలి కావడం జరిగింది. దాని తర్వాత మనందరూ కూడా తెలుసు సోనియా గాంధీ గారు, మరి వారు కూడా అని ఈ దేశ ప్రజలందరూ కూడా ప్రధానిగా ఉండాలన్నా కూడా వారు రోజు ప్రధానమంత్రిగా వారు తీసుకోలే. రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి కావాలని దేశ పార్లమెంటు ప్రజలందరూ కోరినా వారు కూడా వద్దు అని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసిర్రు. అది ఒక చరిత్ర వాళ్ళది. దా తదనంతరము మరి ప్రియాంక గాంధీ గారు, ఈరోజు రాహుల్ గాంధీ గారు మనందరూ కూడా తెలుసు, భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయయాత్ర కన్యాకుమారి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు వారు మరి పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఈ కుటుంబం అంతా కూడా, వారి కుటుంబాన్ని అంతా కూడా చూసుకుంటే ఆనాటి మోతీలాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆనాటి మోతీలాల్ మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, వారితో పాటు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మరి ప్రియాంక గాంధీ గారు, ఈరోజు మన నాయకత్వం వహిస్తున్న మన నాయకుడు రాహుల్ గాంధీ గారు, మరి జవహర్లాల్ నెహ్రూ గారి ముని మనుమడు ముని మనుమడు ఈరోజు రాహుల్ గాంధీ గారు. ఈరోజు వారు కూడా ఏ మొత్తము పూర్తి దేశ ప్రజల కోసమే, పదవులు కాదు ఏదో కావాలని వారు ఎప్పుడు కూడా కాంక్షించకుండానే ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా మరి భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర, మరి ప్రజల మధ్యలో వారు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇది వారి యొక్క చరిత్ర. చాలామంది ఈరోజు మాట్లాడుతుంటారు, అనేక రాజకీయ పార్టీలు వచ్చినాయి, ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పుట్టనోళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రధానులుగా, ముఖ్యమంత్రులుగా అనేక మంది అవుతున్నారు. కానీ ఏ వరిది కూడా ఆ రోజు స్వతంత్రం ఈ ఈ వేదిక మీద ఉన్న ఈ కుటుంబాన ఏ కుటుంబం వేషధారులతో ఉన్నారో ఈ ఈ యొక్క ఈ నాయకుల యొక్క చరిత్ర ఈ భూ భూ ఈ భూమి మీద ఏ ఎవరికి కూడా లేదు. ఈరోజు అనేక మంది ప్రధానమంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఏదేదో మాట్లాడతారు, ఆ కుటుంబం గురించి మూర్ఖంగా మాట్లాడతారు, అనాలోచితంగా మాట్లాడుతుంటారు. కానీ ఈరోజు కానీ ఆనాటి నుంచి మోతీలాల్, జవహర్లాల్ నెహ్రూ మరి వారి కుటుంబం అంతా కూడా ఈరోజు వారు ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ పాలన పరిపాలన దేశ ప్రజల కోసమే అనే విషయాన్ని నేను ఈ సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంలో ఈ వేదిక మీద ద్వారా చెప్పాలనే ఒక ఆలోచనతోటి నేను మా పార్టీకి సంబ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సంగారెడ్డిలో నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొక చరిత్ర. అనేక మంది రాజకీయ నాయకులు ఈ చరిత్రని కాలరాయాలని, వీళ్ళ చరిత్ర లేకుండా చేయాలని అనేక కుట్రలు, కుతంత్రాలు, అనేక రాజకీయ నాయకుల యొక్క ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నది. కాబట్టి ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేసుకున్న సందర్భాన్ని నాకు నాకే చాలా సంతోషాన్ని సంతోషంగా అనిపిస్తున్నది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక చరిత్ర గల కుటుంబం యొక్క త్యాగాల కుటుంబం గల యొక్క ఆ కుటుంబం యొక్క వ్యక్తుల పేర్ల మీద ఈరోజు ఒక కార్యక్రమాన్ని, ఒక ప్రదర్శన కార్యక్రమాన్ని ఈరోజు నేను, నా భార్య, నా కుటుంబము, నా కార్యకర్తలు మేమందరం కూడా మన ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జరిగింది. అనేక చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి, అనేకం ఉన్నాయి. కానీ ఎవరు చూసు ఏం చేసిండ్రు, ఏం చేసిర్రు, ఏం చేసిర్రు, ఏం చేసిర్రు? వాళ్ళ ఆస్తులు ఇచ్చిర్రు, వాళ్ళ ప్రాణాలు ఇచ్చిర్రు. ఈ ఈ రకమైన పాలన, ఈ రకమైన త్యాగాలు చేసిన కుటుంబం మీద ఎవరు మాట్లాడినా వాళ్ళు మూర్ఖులే అని వేదిక మీద నేను చెప్పక తప్పదు. వాళ్ళు మూర్ఖులే వాళ్ళందరూ కూడా. మరి అనేక సంస్థలు, అనేక వ్యవస్థలు, మరి వారి యొక్క కుటుంబము, మరి అందుకే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు, ఎప్పుడు రాహుల్ గాంధీ గారు మరి ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా ఈ పదవుల కోసము దానికోసం కాదు, ప్రజలు బాగుండాలి, దేశం బాగుండాలి, దేశం ప్రజలు మంచిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, కుల మతాలకు పాలన ఉండాలి, మతాలతో ద్వేషాల మత ద్వేషాలతో పాలన ఉండొద్దు. ఒక సెక్యులర్ పాలతో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరము, సాయి సిక్ అందరు కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే ఒక కుటుంబంలో ఆ వారసుడే ఈ యొక్క రాహుల్ గాంధీ గారు.
నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ సందర్భంలో, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు ఎన్నికలు జరిగినాయి బీహార్ రాష్ట్రంలో. బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. సరే, ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలుస్తలేదు. జరుగుతున్నది ప్రజలు ఏం ఏం ప్రజలు ఏం చేస్తున్నారు ఏందో అర్థం కాని పరిస్థితి.